కమిషన్ నాలుగు వందల నువ్వు ఇంతవరకు తీసుకొచ్చిన తొంభై ఆరు కేసుల్లో ఈ షరతులన్నీ అన్ని సరిపోతున్నాయా ఆ ముఖ్యమైన షరతు విషయంలోనే తేడాలు వస్తున్నాయి ఇంతకీ ఆ అమ్మాయికి మా సినిమా రాకేశం తట్టుకునే శక్తి సామర్థ్యాలు ఉన్నాయా లేవా మీకు విషయం తెలుసా తెలిదే అసలు ఈ అమ్మాయిని తట్టుకునే శక్తి సామర్థ్యాలు మీ ఆవిడ గారికి ఉన్నాయా లేవా ముందా తెలుసుకోండి నా కమిషన్ నాలుగు వందలు నాకు ఇవ్వడానికి అభ్యంతరం లేదు ఇంతకీ అమ్మాయి రైల్వే స్టేషన్ లో ఉంది అడ్రస్ ఇచ్చని వాటికి వచ్చేస్తాను ఆహా నెంబర్ టెన్ సూర్యాపురం ఇదేనా అవును రెండు రెండు మీ గురించి ఎదురు చూస్తున్నాం మీది దీని వెనకాల పోర్షన్ నచ్చింది అనుకోండి నా కమిషన్ నాలుగు వందలు బ్రెయిన్లెస్ బ్లాక్ మ్యాన్ రైల్వే స్టేషన్ దగ్గర నుంచి చెప్తున్నావు నాలుగు వందలు నాలుగు వందలని ముందు పోర్షన్ నచ్చాలి అందులో బెడ్రూమ్ నచ్చాలి బాత్రూమ్ నచ్చాలి కిచెన్ నచ్చాలి చూడు దీనిలో ఏది నచ్చకపోయినా పోలీస్ స్టేషన్ అప్పు చెప్తాను అప్పుడు వాళ్ళు ఇస్తారు నాలుగు ఏంటి పోలీస్ స్టేషన్ అప్పు చెప్తావా అవును నన్నే అసలు ఆ పోలీస్ స్టేషన్ ఇప్పించింది కూడా నేనేనమ్మా ఏదన్నా అడగాలనుకుంటే అదిగో వాన గారిని అడగండి నా కమిషన్ మాత్రం నాలుగు వందలే హలో మీరు నా హౌస్ కనిపించడం లేదా ఇల్లు కట్టి ఎన్నేళ్ళు అయి ఉంటుంది దేశానికి స్వాతంత్రం వచ్చిన మూడో సంవత్సరంలో కట్టానమ్మా అరే ఇంటి పక్కన రైల్వే ట్రాక్ కూడా ఉంది ఆ రైలు వెళ్ళాలిగా అందుకని ట్రాక్ పక్కన మీరు ఇల్లు కట్టారా మీ ఇంటి పక్కన ట్రాక్ వేశారా అసలు ట్రాక్ మీకు ఏమి సంబంధం చూడమ్మా నేను స్టేషన్ మాస్టర్ గా పనిచేసి ముప్పై సంవత్సరాల తర్వాత రిటైర్ అయ్యాను రైలు శబ్దం వినిపించకపోతే నాకు నిద్రపట్టదు అందుకనే ట్రాక్ పక్కన ఉంటున్నాను ఏ మామిడికాయలు బాగున్నాయ్ ఇక్కడ అద్దెకున్న వాళ్ళు కోసుకోవచ్చా కోసుకునే వాళ్ళు వేరే అద్దె కట్టాలా లేకపోతే ఇవన్నీ మళ్ళీ అద్దె స్లో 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 చూడమ్మా నువ్వు ముందు లోపలికి వెళ్ళి పోర్షన్ నీకు నచ్చిందో లేదో చూసుకో తర్వాత మామిడికాయల గురించి ట్రాక్ గురించి రెయిలు గురించి నా గురించి మాట్లాడుకున్నాను ఓకే ఓ ఇట్స్ బ్యూటిఫుల్ లొకేషన్ ఐ ఇస్ అలాగే ఇస్ బ్యూటిఫుల్ నాకు చాలా నచ్చింది అమ్మా ఇది ఇది నువ్వు ఉండాల్సి ఎవరి అమ్మాయి అచ్చం ముద్దమందారంలా ఉంది నా పేరు వరలక్ష్మండి వరలక్ష్మో సీతామాలక్ష్మో నాకు అనవసరం నేను మాత్రం నిన్ను ముద్దమందారం అనే పిలుస్తాను అంతే చూడమ్మాయి సినిమా జ్ఞానం లేని వాళ్ళు నా చుట్టుపక్కల ఉండడం కూడా నేను భరించను కాబట్టి సినిమాల గురించి కొన్ని ప్రశ్నలు అడుగుతాను చక్కగా సమాధానం చెప్పు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఒక చిత్రం రిలీజ్ అయింది ఆ చిత్రం మొదట్లో హీరో లేడు కథానాయకుడు లేడు కదా అని ఫ్యాన్స్ అంతా తిరగబడ్డారు ఫ్యాన్స్ తిరగబడ్డ మూడవ రీల్ కథానాయకుడు వస్తాడు ఆ చిత్రం పేరేమిటి కథానాయకుడు ఎవరు పాడైన థియేటర్ ఏది ఏ ఊరు ఏ ఫ్యాన్స్ ఆ చిత్రం నిర్మాత ఎవరు అసిస్టెంట్ డైరెక్టర్ ఎవరు రాముడి మా ఆవిడ నోరు ముయించాకే వాట దక్కుతుంది ఆంటీ మీరు అడిగిన ప్రశ్నలు అన్నిటికీ నేను జవాబు చెప్తాను ముందు నేను అడిగిన వాటికి మీరు చెప్పాలి ఓకే ఆ మీ ఇంట్లో కిటికీలు ఎన్ని వాటికి తలుపులు ఎన్ని కిటికీల సంఖ్యలోంచి గుమ్మాలు తీసేసి వాటి తలుపుల సంఖ్యను కలిపితే వచ్చే మొత్తం ఎంత నేనుండబోయే ఈ పోర్షన్ పెంకులన్నీ లెక్కపెడితే ఎన్ని లెక్కకు వస్తాయి వన్ థౌసండ్ టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్ ట్వంటీ ఫైవ్ అడ్వాన్స్ ఇచ్చి ఇంటి అద్దె కింద కట్ చేసుకోమంటే ఎన్నాళ్ళు నీ ఇంట్లో ఉండొచ్చు మీ వయసు ఎంత వందలోంచి ఎంత తీస్తే మీ కరెక్ట్ వయసు వస్తుంది మీ ఎత్తంత అంకుల్ మీకన్నా ఎన్నంగుళాలెత్తు హిందూ మహాసముద్రం ఇండియాకి ఎటువైపు ఉంది దాని లోతెంత దానిలో పర్వతాలు ఎన్ని అగ్ని పర్వతాలు ఎన్ని దాంట్లో చేపలెన్ని తిమింగళాలెన్ని పెత్త పరుగులెన్ని దాని కూర ఎన్నిసార్లు తిన్నారు ఇప్పుడు తెచ్చు అమ్మా పాపం ఒంట్లో మీరంతా బయటకు వచ్చేసింది నాకు ఉన్నది ఒకటే పిల్లలు ఇవాళ వదిలే ఇల్లు చూద్దాం పద ఓకే ఏ బ్లాకీ సామాన్ లోపల పంపించు పదండి ఆ

ఎలా చూస్తుందంటే ఈ చిన్నబాబు నా వందల అరవై ఐదులో లో అక్టోబర్ నెల రెండవ తేదీ సోమరు బాబు నటించిన చిత్రం శుక్రవారం రిలీజ్ అయింది ఆ చిత్రం పేరేమిటి పొరుగు బాబోయ్ బాబాయ్